చూద్దాం. బరువు తగ్గాలని కోరుకునేవారు చపాతీ బదులుగా జొన్న రొట్టె తినాలి. తద్వారా వేగంగా బరువు తగ్గవచ్చు. ఈ జొన్నల్లో ఎన్నో అద్భుతమైన సుగుణాలు ఉన్నాయి. పీచు, ప్రోటీన్లు, పిండి పదార్థాలు, కేలరీలు, విటమిన్లు, magnesium, iron, potassium, copper, calcium దండిగా ఉంటాయి. ఇంతేకాకుండా భాస్వరం, మ్యాంగనీస్, జింక్, సెలీనియం ఉన్నాయి. ఇవి ఎంతో మంచి పోషకాహారం అని అంటున్నారు. సగటు చపాతీలో దాదాపు నూట యాభై క్యాలరీలు ఉంటే జొన్న రొట్టెలో వంద క్యాలరీలు మాత్రమే ఉంటాయి. అందువల్ల చపాతీ తినేవారితో పోలిస్తే జొన్నలు తినేవారు వేగంగా బరువు తగ్గుతారు. జొన్నలు బరువు తగ్గే విషయంలో ఎలాంటి ప్రభావం చూపిస్తాయో, జొన్న ఆహారం తినే వ్యక్తులు గోధుమ ఆహారం తినేవారి కన్నా ఎక్కువగా బరువు తగ్గుతారట. జొన్నలు బరువు తగ్గడానికి మాత్రమే కాకుండా మరెన్నో విధాలుగా మేలు చేస్తాయి. విటమిన్ బి, బి త్రీ ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి బలాన్నిస్తాయి. ఎనిమియా బాధితులు జొన్న ఆహారం తీసుకుంటే ఎంతో ప్రయోజనం. మధుమేహ బాధితులకు జొన్నలు చక్కటి ఆహారం. ఇవి కొవ్వు స్థాయిని పెరగనివ్వవని అంటున్నారు. జొన్నలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ క్యాన్సర్ గుణాలు కూడా ఉన్నాయి. ప్రమాదకరమైన రోగాలకు వ్యతిరేకంగా పోరాడుతాయి. జొన్నలు ట్యూమర్లను కూడా పెరగనివ్వవని, ఎముకలను దృఢంగా ఉంచుతాయని నిపుణులు చెబుతున్నారు. వెన్నుపూస ఎంతో పటుత్వంగా